అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు 8% వరకు పెండింగ్, మధ్యంతర భృతి 30% అమలయ్యేనా, పెండింగ్ బకాయిల చెల్లింపులు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఇటీవలే ప్రభుత్వంపై ఒత్తిడి అయితే తీసుకొస్తున్నారు. తమ యొక్క పెండింగ్ బకాయిల చెల్లింపులు జరిగే విధంగా చూడాలి, మధ్యంతర భృతి ప్రకటించాలి, కొత్త పీఆర్సీకి చైర్మన్ నియామకానికి సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇటీవల కలెక్టరేట్ల ఎదుట ధర్నా కార్యక్రమాలు అయితే చేపట్టడం జరిగింది. అంటే మనకి 2024 జనవరి జూలై డిఏలు రెండు పెండింగ్లో ఉన్నాయండి. ఇక 2025 తాజాగా జనవరి డిఏ, మొత్తం 3 డిఏలు పెండింగ్లో ఉన్న విషయాన్ని మనందరికీ తెలిసిందే. అయితే కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 2%ని 2025 జనవరి డిఏని ప్రకటించడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే తమ వాటా కింద ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 1.92%ని ప్రకటించాల్సి అయితే ఉంది 2025 జనవరి డిఏకి సంబంధించి. మొత్తం ఈ 3 డిఏలు పెండింగ్లో ఉన్నవి చూసుకున్నట్లయితే సుమారుగా 7 పాయింట్ మీద వస్తుంది కాబట్టి సుమారుగా 8% డిఏలు అయితే బకాయిగా ఉంది AP ప్రభుత్వం. ఉద్యోగులకైతే ఇవన్నీ చెల్లించాలి. సో దీని ద్వారా వారి యొక్క డిఏస్ హైక్ చేయడం జరిగి శాలరీస్ కూడా హైక్ అవుతాయి. ఇకపోతే మధ్యంతర భృతికి సంబంధించి 30%తో ప్రకటన ఇవ్వాలి. పీఆర్సీ ఎలాగో డిలే అవుతుంది కాబట్టి ఈలోగా మధ్యంతర భృతిని 30%తో ప్రకటించి వారి యొక్క జీతాలు నష్టపోకుండా ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. దీనికి సంబంధించి కలెక్టరేట్ల ఎదుట ధర్నాలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే at the same time Telangana రాష్ట్ర రాష్ట్రంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణలో వారి యొక్క పెండింగ్ డిఏలు పీఆర్సీ రావట్లేదని చెప్పేసి ధర్నా కార్యక్రమం అయితే చేపట్టారు. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఉద్యోగులందరినీ కూడా 12వ తేదీన చర్చలకు పిలవడం జరిగింది. దాంతోపాటుగా ఆ చర్చల్లో భాగంగా పలు కీలక అంశాలను అయితే ఉద్యోగులకు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. సో ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకి సంబంధించి కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ చర్చల్లో భాగంగా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. తాజాగా ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ వీళ్ళందరూ కూడా ప్రభుత్వం దృష్టికి పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకాన్ని తీసుకువెళ్తామని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ప్రకటించాలి. So as soon as possible ప్రభుత్వం మనకు చేయవలసింది ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా మధ్యంతర భృతిని ప్రకటించాలండి. పీఆర్సీ కమిటీ చైర్మన్ నియమించి ఆ కమిటీ యొక్క ఫైల్ తెప్పించుకుని తద్వారా పే స్కేల్స్ అయితే మంజూరు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe our channel. Thank you.